జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము 3 శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము 26 పితృ ఆచార్య ఆదేశములు ప్రాధాన్యత ఈ విధంగా ఉండును అనే వేద ధర్మాన్ని రాముడు చెప్తున్నాడు గురువులకు. భరతుని మాట శ్రీరాముడు సున్నితంగా తిరస్కరించారు. భరత, నీవు తండ్రి వాక్కును అమలు చేయుము. తండ్రి మాట మనకి శిరోధార్యము, తండ్రియే మనకు దైవము, తరువాతనే గురువు శిష్యులు దైవము అని చెప్పుకొచ్చారు. ఇలా చెప్పుకొస్తూ ఉండగా జాబాలి కొంచెము దైవ వ్యతిరేకంగా మాట్లాడుతాడు. అంటే అతనికి దైవము పైన నమ్మకం లేక కాదు, భరతుల వారి మాటను మన్నించు రామా, దైవము ఇవన్నీ నువ్వు పట్టించుకోకు, అవన్నీ హులక్కి అని రెండు మాటలు ఆడుతాడు. అందులకు రాముడు కోపించి బాధపడతాడు. అయినా సరే గురువు కాబట్టి అతనిని ఏమీ పరుషంగా మాట్లాడక, జాబాలి మహాశయ, నేను దైవాన్ని ధర్మాన్ని నమ్మువాడును. నాకు దైవము మా తండ్రి, ధర్మము కూడా మా తండ్రియే. మా తండ్రి మాటను కాదని నేను ముందుకు వెళ్ళలేను. మీరు దైవము లేదు అన్నా కూడా నేను మీ మాటలను నేను విశ్వసింపను అని చెప్పేస్తాడు. జాబాలి మాటకు వ్యతిరేకంగా సున్నితంగా చెప్పేస్తాడు రాముడు. అప్పుడు వశిష్ఠులు వారు వస్తారు. నాయనా శ్రీరామ, జాబాలి నాస్తికుడు కాడు, అతడు దేవుడు నమ్మువాడే, పరమ పండితుడు. కాకపోతే భరతుని బాధ చూడలేక ధర్మంగా నీవు రాజ్యం చేయాలి గనుక, జ్యేష్ఠపుత్రుడివి గనుక నువ్వు రాజుకి రాజ్యం నువ్వే పరిపాలన చేయాలి, దైవము ఇవన్నీ లెక్కింపకము అని అన్నాడు. అంతేగాని అతను దైవంపై నమ్మకం లేక కాదు. శ్రీరామ, నీవు సూర్యవంశములో నేటి రాజుకు జ్యేష్ఠపుత్రుడివి గనుక ఆచారము నియమము ప్రకారము ధర్మవ్రతుడివైన నీవే రాజ్యం వేలాలి. అదే చెప్తున్నాడు భరతుడు. భరతుని మాట నీవు మన్నించు, అదే ధర్మం. నీ తండ్రి వంటి వాడను, నీకు గురువును, నా మాట వినుట నీకు ధర్మమే కనుక నీవు తిరిగి నీ రాజ్యాన్ని సింహాసనానికి అధిరోహించుట అధర్మము కాదు.
ధర్మమే చెప్తున్నాను నేను. గనుక నా మాట విని భరతుని మాట మన్నించి వచ్చి కోసల రాజసింహాసనాన్ని అధిష్ఠించు అంటాడు వశిష్ఠుడు. శ్రీరాముడు భక్తిభావంతో, పూజ్య గురువులకు నా వందనములు. మహాత్మా బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి, మీరెప్పుడూ ధర్మమే చెప్తారు, నాకు తెలియను. మీ మాటలు నాకు శిరోధార్యమే. కానీ వేదవచనముల ప్రకారము, వేదవాక్కు ప్రకారము పితృవాక్య పరిపాలన తరువాతనే గురువాక్య పరిపాలన అని నాకు తెలియను. ఆ విషయం మీకు తెలియంది కాదు. పితృవాక్యమే పరిపాలన చేయుట కుమారునికి ముందుగా ధర్మం, తరువాత మాత, తరువాత గురువు. నేను కాదనను, కానీ ఈ ధర్మము నేను తప్పను. నా తండ్రి చెప్పిన మాట నేను అనుసరింతును, అదే నెరవేర్తును. అలా నెరవేర్చిన నాడు, అలా నెరవేర్చని నాడు నేను అధర్మపరునవుదును, అధర్మంలో నేను పడిపోను. నా తండ్రి మాటను నేను వమ్ము చేయను. నా తండ్రిని నేను నరకవాసము చేయనివ్వను. పుణ్యలోకాలలో నా తండ్రిని నిలబెట్టుదును. నన్ను మీరు బలవంతము చేయకుడి అని ప్రార్థిస్తాడు. ధర్మము దాటి నేను ప్రవర్తించి ధర్మాన్ని పాతరేస్తే ఇంకా నా యొక్క జీవనానికి ప్రమాణము విలువ ఏముంటుంది? నేను తల్లిదండ్రుల రుణం తీర్చుకొనవలెను, నా తండ్రి మాటను నేను నిలబెట్టవలెను. గనుక నాకు మీరు బలవంతముగా ఈ విషయాలు నాకు బోధించవద్దు అని ప్రార్థిస్తున్నాను. గురువర్య, నా తండ్రి గారి గురించి మీకు తెలియను, నాకు తెలియను, ఇక్కడ ఉన్న సర్వ జనులకు నా సోదరులకు తెలియను. నా తండ్రి గొప్పవాడు, మహావీరుడు, మహారాజు, ధర్మపాలన చేసినవాడు. నా తండ్రి నన్ను ఏ విధంగా చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి సర్వ విద్యాబుద్ధులు నేర్పించారో, ఎంత ప్రేమగా చూసుకున్నారో నాకు తెలియను. అట్లాంటి దేవుడికి నేను అన్యాయం చేయగలనా? నా తండ్రి మాట నేను జవదాటగలనా? గనుక నాకు మీరు తిరిగి రాజ్యానికి రమ్మని, 14 ఏండ్ల వనవాసం ఆపమని చెప్పవద్దు ప్రార్థిస్తున్నాను. నేను నా ధర్మాన్ని నిర్వర్తింపనివ్వండి అని కోరుతాడు శ్రీరాముడు గురువులను, సోదరులు అందరినీ. అప్పుడు అంటాడు భరతుడు, సుమంతవర్య, సుమంతుడు మంత్రి, ఈ భూమిపైన దర్భలను పరువుము. ప్రభు రాజర్షి శ్రీరాముడికి నా ఎడ కనికరము కలుగుటలేదు. నా ఎడ కనికరము కలుగు వరకు నేను నిద్రాహారము లేక ఈ దర్భలపై పరుండి ఉందును. ఒక బ్రాహ్మణుడు ధనము ఇచ్చి తిరిగి ఆ ధనమును అతని నుండి వసూలు చేయలేని నాడు అతడు ఆ ధనము తీసుకున్న వాని ఇంటి ముందు ఎలా గుడ్డపరిచి కూర్చొనియో లేక నిద్రించియో అతని యొక్క బాధను వ్యక్తపరిచి చివరగా ఆ ధనము తీసుకున్న వాడి దగ్గర నుంచి అతను ఇచ్చిన ధనాన్ని ఫాయిదాలతో తీసుకుంటాడో అలా నేను నా జ్యేష్ఠభ్రాత శ్రీరాముని వద్ద నుంచి నేను మాట పొందెదను. తిరిగి రాజ్యానికి శ్రీరాముడు వచ్చును, సింహాసనాన్ని అధిరోహించును. అంతవరకు నేను ఇక్కడ ఈ దర్భలపైనే ఉంటాను, అవసరమైతే ప్రాణాన్ని ప్రాయోపవేశం చేస్తాను అని అంటాడు లక్ష్మణుడు. అలా అనేసరికి అందరూ కూడా విస్తుపోతారు. దర్భలు తేవడానికి వెళ్ళినటువంటి సుమంతుడు రాముని ముఖం చూసి మరలా ఆగిపోతాడు. అయితే భరతుడే వెళ్ళి దర్భలను తెచ్చి శ్రీరాముని ముందు పరచి ఆ దర్భలపై కూర్చొని దీక్ష వహిస్తాడు భరతుడు. అంటే భరతుని యొక్క దీక్ష అట్టి గొప్పది. అన్నపైన అతని ప్రేమ మక్కువ అంత గొప్పది. ధర్మపరుడు భరతుడు. ఈ విధంగా ఇక్కడ ధర్మాన్ని చెప్పాడు వాల్మీకి మహర్షి. జై శ్రీమన్నారాయణ.